అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. మీరు కానీ మన వీడియో ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేనైతే చాలా చాలా బాగుంటాను. టైం అయితే 5:20, 5:10 అయితే అయ్యిందండి. నేను, పాప, హస్బెండ్ అయితే వాక్ చేయడానికి అయితే బయలుదేరాము. పాప వెళ్ళేటప్పుడు అయితే చాలా ఎంజాయ్గా వెళ్ళింది. వచ్చేటప్పుడు ఎలా వచ్చిద్దో మరి చూడాలి. మాకైతే ఇక్కడ 4 డేస్ నుంచి అయితే ఫుల్ వర్షం అండి. ఈవినింగ్ నైట్ అంతా పడుతూనే ఉంది. ఈ రోజే కొంచెం తెరపిచ్చి
టైంలో అలా బయటకు వెళ్తే అసలు మైండ్ ఎంత రిలీఫ్గా ఉంటుందో. అసలుకి ఎన్ని ఆలోచించినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్నైనా సరే అలా బయటకు వెళ్తుంటే ఆ ప్రకృతికి అయితే రిలీఫ్గా ఉంటుంది మైండ్. ఎన్ని ఉన్న ఆలోచనలు మొత్తం అయితే మర్చిపోతాము. నాకైతే అలా బయటకు వెళ్ళడం అయితే చాలా ఇష్టం అసలుకి. మా హస్బెండ్ ఉన్నప్పుడే ఇలా బయటకు అయితే వెళ్తాము, డైలీ అయితే కుదరదు. మా పాప చూడండి వెనక మేకలతో ఆడుకుంటుంది. రా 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 అని అంటుంది. తనైతే చాలా ఇంట్రెస్ట్ తనకి బయటికి రావడం అయితే. ఎవరైనా పిల్లలైతే ఎక్కువ ఇంట్లో ఉంటారు. మా పాప అయితే అసలు ఇంట్లో ఉండడానికి తను ఇష్టపడదు. తను
వాకింగ్ చేయడానికి వచ్చావా లేకపోతే మమ్మల్ని మోయపీటుకోవడానికి వచ్చావా? ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చా?
టైం అయితే 5:40 అయ్యింది. ఎండ మాత్రం అసలుకి 2-3 అప్పుడు ఉండాల్సిన ఎండ అయితే ఉంది ఆ టైంలో. చూడండి, వాటర్ అయితే అక్కడక్కడ ఫిల్ అవ్వలేదట్టుంది. అక్కడక్కడైతే కొంచెం.
ఏందమ్మా నాన్న భుజాల మీదకి ఎక్కా? దిగవా కిందకి? వాకింగ్ చేయడానికి వచ్చావా నాన్న భుజాలు ఎక్కడానికి వచ్చావా? దేనికి వచ్చా? బుజ్జి తల్లి, బుజ్జి తల్లి దేనికి వచ్చా? మీ నాన్న పడకుండా కింద చూస్తున్నాడు. అర్రే దా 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 బర్రే.
మా హస్బెండ్ అయితే వీడియో మీద ఉన్న ఇంట్రెస్ట్ కింద పెట్టు, పడ్డా ఉంటే నేను లేపలేనని చెప్పి తను కామెంట్స్ అయితే చేస్తున్నాడు. ఫస్ట్ ముందు ఆ కామెంట్స్కి అయితే నవ్వలేక సచ్చాను నేను. మా పాప అయితే మధ్యలో దిగి అసలుకి నడుస్తానని గోల.
అమ్మ గుచ్చుకుంటే నాన్న ఎందుకు దిగా?
అసలు చూడండి, వీడియో తీస్తున్నాను, ఫోటో తీస్తున్నాను కూడా తను అబ్జర్వ్ చేసిద్ది.
అర్రర్రర్రే ఎందుకు దిగావు తల్లి? ఎక్కు. ఒరు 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 గుచ్చుకుంటాయే నేత్రి, గుచ్చుకుంటే నేత్రి.
తను అడుగులు వేయడానికి అయితే చాలా చూస్తూ ఉంది. 4-5 అడుగులు వేసరికి వాళ్ళ డాడీ అయితే పాపం ఫీల్ అయిపోయాడు, తను ఎక్కడ గుచ్చుకుంటాయా అని.
బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, మీ నాన్న పట్టుకొని మరీ నడుస్తున్నావు.
అందరి పేరెంట్స్ మరి అలా జాక్కోలేదేమో, వాళ్ళకి అలా అనిపించిద్ది.
స్లిప్పర్స్ అన్నీ వేసుకొచ్చుకోవాలి, షూ వేయాల్సింది.
తర్వాత అయితే ఎత్తుకున్నాడు. అసలు చూడండి ఎలా దిగుతానైతే ఎలా గోల చేస్తుందో, అసలుకి మామూలు గోల కాదు. వాళ్ళ డాడీ కిందకి దింపలేదని నా దగ్గరికి వస్తానైతే గోల చేస్తుంది. మా అమ్మాయి తెలివిలు అయితే మామూలు తెలివిలు కాదు. నేను కొడితే వాళ్ళ డాడీ దగ్గరికి, వాళ్ళ డాడీ కొడితే నా దగ్గరికి వస్తూ ఉండిద్ది. చూడండి అసలుకి మీకైతే మేమేదో కావాలని దింపినట్టు అనిపిస్తుంది కదా, కాదు తను నిజంగా నడిచిద్దని తెలియదు, లేదంటే షూ వేసేదాన్ని. అనుకోకుండా అప్పుడు మా హస్బెండ్ వెళ్దాం అనే వాళ్ళకి నేనైతే సరే అని చెప్పి వచ్చేసాను. ఎలా అయినా మీకు కూడా ఎలా ఉండిద్దో చూపిద్దామని అయితే వచ్చాను. చూడండి అసలుకి
ఎలా వాళ్ళు అయితే గోల గోల చేసుకుంటా అసలు వెనకైతే వస్తున్నారు. నేనైతే నా పాటికి నేను వీడియో తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ అయితే వస్తున్నాను. అసలు వాకింగ్
దేనికి వచ్చా నువ్వు? దేనికి వచ్చా? ఇప్పుడు మేము ఫోటో తీయట్లా, నేను వీడియో తీసుకుంటున్నా. నేను ముందు వాకింగ్ చేయడానికి వచ్చా, వెనక వాకింగ్ చేయడానికి రాలా.
డాడీ దింపలేదని నా దగ్గరికి అయితే వచ్చింది తను. నేనైతే సగం దూరం అయితే నడిపించాను. నేను ప్రెగ్నెంట్ అప్పుడైతే ఈవినింగ్ మార్నింగ్ అయితే వాక్ చేసేదాన్ని ఎక్కువ. నాకు అందువల్ల ఎక్కువ నడిచినా నడిచినట్టు అనిపించదు. ఈవినింగ్ అయితే 3-4 కిలోమీటర్స్ అయితే నడిచేదాన్ని. మార్నింగ్ అయితే 1 కిలోమీటర్ నడిచేదాన్ని. ఫుడ్ త్వరగా తీసుకునేదాన్ని. అందువల్ల నేను ఎక్కువ వాక్ చేసేదాన్ని. మా అమ్మాయి తూకైతే నాకు అసలు ఏ ప్రాబ్లం, వాంతులు అలాంటివి అసలు ఏ ప్రాబ్లం ఉండేవి కాదు. నాకు తొందరగా అరిగిపోయేది. తిన్న వాక్ చేసేదాన్ని ఎక్కువ. అసలుకి ఏ నొప్పులు అనేవి ఉండేవి కాదు నాకు. మేము వచ్చే దారిలో అయితే మాకు చింత చిగురు అయితే కనిపించింది. కొంచెం అయితే కోసాము. కింద అందేటట్టు ఎక్కువ అయితే లేదు, ఉన్న దాంట్లోనే కొంచెం అయితే కోసాము. ఇంకా ముందుకు వెళ్తే ఇంకొంచెం కోద్దామని చెప్పి ముందుకైతే వెళ్ళాము. అక్కడైతే కొంచెం కింద అయితే కనపడింది, అక్కడ కూడా కోసాము. చింత చిగురుతో ఏం చేస్తాను అనేది నేను నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా లేతదైతే కోసానండి, త్వరగా బాగుండిద్ది. అది కాక మా బేబీ అయితే చూడండి ఎలా తింటుందో. తనకు అసలుకి ఇట్లాంటి తినటం అంటే అన్నం తప్పితే ఇంకేం తినమన్నా అయితే తినిద్ది. దాన్ని పరిశీలిస్తూ చాలా తేలిగ్గా అయితే తింటుంది. కొంచెం కొంచెం గోల గోల అసలుకి ఇవ్వమని అయితే అసలుకి ఎలా చూస్తుందో చూడండి. ఇలా చింత చిగురు కోస్తుంటే నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే చాలా గుర్తొచ్చినాయి. మేము కూడా చిన్నప్పుడు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలా చింత చిగురు అయితే కోసుకొని తినేవాళ్ళము. అప్పుడైతే మేము ఉప్పు కారము చింతపండు కూడా పెట్టుకొని తినేవాళ్ళము. జామ ఆకుతో ఎలా తినేవాళ్ళము, చింత ఆకుతో కూడా మేము అలా తినేవాళ్ళము. మా పాప తింటుంటే నాకు అలా గుర్తొచ్చింది. తను గోల గోల చేసింది పెట్టమని. తను వాళ్ళ డాడీకి కొంచెం పెట్టాడు, అది తింటుంది చేతిలో పెట్టుకొని. నేనైతే ఇంతైతే కోసుకున్నాను. కోసుకొని అయితే వెళ్తున్నాము మేము. ఈ లైన్ మొత్తం ఎక్కువ చింత చెట్లే ఉన్నాయి చూడండి. మొత్తం అయితే చింత చెట్లే ఉన్నాయి. మేమైతే కావాల్సినంత అయితే కొంచెం లేత చిగురు అయితే కోసుకున్నాం.
వాకింగ్ చేయడానికి వచ్చావా మీతో? ఎటు వెళ్దాము? అటు వెళ్దామా? నువ్వు కూడా షూ వేసుకొని వాక్ చేయొచ్చు కదా. రేపు చేస్తావా? రేపు చేస్తావా వాకింగ్ షూ వేసుకొని? వాకింగ్ చేయడానికి వచ్చా నానా? చిట్టు తల్లి, కన్నమ్మ, బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, ఇటు చూడు, అమ్మి వైపు చూడు నానా. అర్రే అర్రే అర్రే.
డ్రెస్ కూడా వెళ్ళిపోతుంది తల్లి నీ దెబ్బకి. ఇంక ఈ రకంగా అయితే నైట్ 9 అయిద్ది ఇంటికి వెళ్ళాలికి.
ఎత్తుకో అని చెప్పి తనైతే నా జుట్టు చూడండి వెనక ఎలా వీగుతుందో. తనకేమో నడవాలని లేట్ అయిపోతుంది, మేము రావడమే లేట్గా.
మమ్మ డాడీని కొట్టు, ఇటు చూడు. వాకింగ్ చేసేయాలి, కలుపు వచ్చిందా తల్లి? బొజ్జున్నా బొజ్జున్నావేంది? బొజ్జున్నావేంది నాన్న? మేస్త్రి సరే బాయ్, నేను వెళ్తున్నాను. మొహాలు బాగా కలకల్లాడినాయి. వెళ్ళి ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం మొహాలు వాడిపోయినాయి. అది బంగారు తల్లి, బుజ్జి తల్లి నిద్రకు వచ్చేసింది. బాయ్ చెప్పేసి, బాయ్ బాయ్ బాయ్.
పాప నిద్రకు వచ్చిందని మేము షార్ట్ కట్లో చేలగుండా అయితే ఇంటికి వెళ్ళాము. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.